సంక్షేమంలో దేశంలో ఏ ప్రభుత్వమూ ఏపీ దరిదాపుల్లోకి రాదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఉండవల్లి నివాసంలో తల్లికి వందనం నిధుల జీవోను ఆయన విడుదల చేశారు. బటన్ నొక్కుడే సంక్షేమం అని గత ప్రభుత్వం ప్రచారం చేసుకుందన్న చంద్రబాబు గతానికి కన్నా ఎక్కువగా కూటమి ప్రభుత్వం సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తుందని లెక్కలతో సహా వివరించారు. సూపర్ సిక్స్లోని మిగిలిన హామీల తేదీలను సైతం చంద్రబాబు ప్రకటించారు. రాజకీయ ముసుగులో నేరాలకు పాల్పడి అల్లకల్లోలం సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని చూస్తే సహించబోనన్న సీఎం హద్దు మీరితే తోక కట్ చేస్తానని తేల్చి చెప్పారు.
సూపర్ సిక్స్ లో అతి కీలకం తల్లికి వందనం, అమ్మఒడి. అదే గైడ్ లైన్స్ పెట్టి దానికంటే ఇంప్రూవ్డ్ ఏంటంటే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లుల అకౌంట్ లో ఆ డబ్బులేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. వాళ్ళు 42,61,965 మందికి అమ్మఒడి ఇచ్చారు. ఈ ప్రభుత్వం 67,27,164 మందికి తల్లికి వందనం ఇస్తుంది. తేడా 24,65,199. ఆ రోజు వాళ్ళు ఖర్చు పెట్టింది 5,540 కోట్లు. ఈ రోజు మేము అకౌంట్లో వేసేది 8,745 కోట్లు. వ్యత్యాసం 3,205 కోట్లు ఒక్క తల్లికి వందనంలో మాత్రం. అందులో ఈ రోజు 1,346 కోట్ల రూపాయలు డెవలప్మెంట్ కి వెళ్తుంది. టోటల్ గా ఖర్చు పెట్టేది 10,091 కోట్ల రూపాయలు. 1వ తరగతి, 10వ తరగతి అవి కూడా క్యాలిక్యులేషన్ తీసుకున్నాం. అడ్మిషన్స్ అవుతానే వాళ్ళ అకౌంట్ కూడా తల్లుల అకౌంట్ కి డబ్బులు వెళ్తుంది. జూన్ 26 వరకు టైం కూడా పెట్టాం. 30వ తారీఖు తుది జాబితా పెట్టి అక్కడి నుంచి ఇవన్నీ కూడా అమలు చేస్తాం. అన్నదాత సుఖీభవ ఏడాదికి మొత్తం 14,000 రూపాయలు ఇస్తా అన్నాం. 6,000 రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. వాళ్ళు ఇచ్చింది 7,500. ఈ రోజు తెలుగుదేశం ఇచ్చేది 14,000. వ్యత్యాసం 6,500. దీపం 3 సిలిండర్లు వాళ్ళు ఏమీ ఇవ్వలేదు. మత్స్యకారుల భరోసా మేమిచ్చింది మత్స్యకారుల సేవలు మొత్తం 1,29,178 మందికి ఇచ్చాం. 259 కోట్లు. వాళ్ళు ఇచ్చింది 1,09,231 109 కోట్లు. వ్యత్యాసం 150 కోట్లు అదనం. 19,947 మంది అదనంగా ఇస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా ఇది చూస్తే వాళ్ళు ఇచ్చింది మొత్తం 21,630 కోట్లు సంవత్సరానికి. మేము ఇప్పటికిచ్చింది 34,000 కోట్లు ఒక్క సంవత్సరంలో. వ్యత్యాసం 12,370 కోట్లు. అంటే బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా సంక్షేమం ఇవ్వడని మాట్లాడే పెద్దలకి ఇవన్నీ అర్థం కావాలి. ఈ అన్నదాత సుఖీభవ 20వ తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు చేస్తున్నాం. ఆగస్టు 15న ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది. ప్రిపరేషన్స్ అవుతున్నాయి. ఆ రోజు లాంచ్ చేస్తున్నాం. ఆడబిడ్డ అనేది P4 link చేశాం. ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ గా నిరుద్యోగులు లింక్ చేస్తాం. కాబట్టి 6 సూపర్ 6 అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ 6 మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు. ఏంటి మన తెనాలి? ఎవరు వాడు? రౌడీ షీటర్, గంజాయి బ్యాచ్. వెళ్తావా? మీరు వెళ్తారా? ఎన్ని గుండెలు ఉండాలి మీకు? ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా. ఇంకొక పక్క నిన్న పొగాకు. ఏంటి నీ పని? పొగాకుకు నేను చెప్పాను, ఎవరిచ్చారండి? 12,000 రూపాయలు క్వింటాల్కిచ్చి కొనిస్తున్నా. ఎప్పుడన్నా చేశారా మీరు? దేవతల రాజధాని అమరావతి, ప్రజా రాజధాని అమరావతి, వేశ్యల నగరం ఇది. ఎంత కొవ్వెక్కుందండి మీకు? ఇంకా సమర్థించుకుంటారా మీరు? ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు? అంటే పోయి 15,000 మందిని పెట్టుకొని రౌడీజం చేస్తారా? కొంతమందికి విష ప్రచారం చేసి, రౌడీజం చేసి, దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలంటున్నారు. ఆ ఆటలు నా దగ్గర సాగవు. నేను I'm very clear. మళ్ళీ చెప్తున్నా, మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా, ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు. తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించను. అందరికీ గుణపాఠం ఉంటుంది.